Sir, ముఖ్యంగా తీసుకుంటే పులివెందులలో జగన్ గారికి ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వివేకానంద రెడ్డి గారి వైఫ్ సౌభాగ్యమ్మ గారిని నిలబెట్టాలని ఆలోచిస్తుంది. ఆల్రెడీ షర్మిల గారిని ఆపోజిట్గా నిలబెట్టారు. ఆయనకి ఆవిడ గట్టి పోటీ ఇస్తుంది, అక్కడ గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయని కూడా వినిపిస్తుంది.
మీరు ప్రస్తావించింది ఇంకో కీలక అంశం. మొత్తం రాయలసీమ ప్రాంతం ఎస్ నూటికి నూరు పాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాభై రెండు స్థానాలు ఉన్న రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారికి నలభై తొమ్మిది సీట్లు కట్టబెట్టారు, దక్కినాయి. chandrababu naidu గారు, bala krishna గారు, పయ్యావుల కేశవ్ గారు ముగ్గురే మొత్తం రాయలసీమ నాలుగు జిల్లాల్లో తెలుగుదేశం పార్టీకి దక్కింది మూడే స్థానాలు. స్వయంగా chandrababu naidu గారు, bala krishna గారు, పయ్యావుల కేశవ్ గారు. అంటే ఇక్కడ అంతటి నమ్మకం రాయలసీమ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చూపించింది. chandrababu naidu గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇరువురు రాయలసీమ ప్రాంతీయులే అయినా సరే రాయలసీమ జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకుంది, chandrababu naidu గారిని డిజోన్ చేసుకుంది. మరి ఇంతటి నమ్మకం చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి పట్ల రాయలసీమ ఎందుకు ప్రదర్శించింది? ఇరిగేషన్ రంగ పరంగా కానీ, పారిశ్రామికీకరణ పరంగా కానీ, యువతకి ఉపాధి కల్పన పరంగా కానీ అక్కడ ఉన్న ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో chandrababu naidu గారి కన్నా మెరుగైన పాలన అందివ్వగలుగుతారు అనే లక్ష్యంతో, ఆ నమ్మకంతో, ఆశతోటి జగన్మోహన్ రెడ్డి గారి వెనక ప్రజలు ర్యాలీ అయ్యారు. అంతటి భారీ విజయం కట్టబెట్టారు. మరి ఈ లక్ష్య సాధనలో ఏ స్థాయిలో ఆయన పనితీరు కనపరిచారు? గత ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ రంగానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత కేటాయింపులు చేశారు, ఈ ప్రాజెక్టుల పురోగతి ఏ స్థాయిలో ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆ రంగానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు? ఇవి ప్రజలు బేరీ చేసుకుంటారు కదా. అక్కడ దుర్భిక్ష ప్రాంతం, లో డెన్సిటీ రెయిన్ఫాల్, అక్కడ ఉన్న నీటి వనరుల్ని సక్రమంగా ఉపయోగపెట్టుకోవడం కోసం అక్కడ ఉన్న కొద్దిపాటి నీటి వనరులను ఉపయోగపెట్టుకొని అక్కడ హార్టికల్చర్ అభివృద్ధి చేసుకోవడం ద్వారా అక్కడ రైతాంగానికి మెరుగైన ఆదాయ వనరులు దక్కాలి అని చెప్పని గత ప్రభుత్వం నైంటీ పర్సెంట్ సబ్సిడీతో పదిహేడు లక్షల ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మరింత విస్తృతంగా ఆయన పదిహేడు లక్షలు ఇచ్చాడు, నేను ఇరవై ఏడు లక్షలు ఇచ్చానని చెప్పని రుజువు చేసుకోవాలి కదా. అందుకోసం కదా ఆయనకు అంత మెజార్టీ కట్టబెట్టింది ప్రజలు. యాభై రెండు సీట్లు నలభై తొమ్మిది సీట్లు కట్టబెట్టడం అంటే ఎంత నమ్మకం చూపించుండాలి. కానీ నాలుగు సంవత్సరాల పాటు not even a single acre, ఒక్క ఎకరానికి కూడా ఇవ్వకుండా ఐదో సంవత్సరం కేవలం రెండు లక్షల ఎకరాలకు ఇచ్చారు డ్రిప్ పరికరాలు. ఇది కదా రాయలసీమ ప్రజలు పరిగణలోకి తీసుకునేది. ఆ ప్రభుత్వాన్ని ఓడించాం మనం, ఈయన మీద నమ్మకం చూపెట్టాం. ఈయన ఆ ప్రభుత్వం పదిహేడు లక్షల ఎకరాలకు ఇస్తే వాళ్ళకే అధికారం కట్టపెట్టుంటే ఈసారి ముప్పై లక్షలకు ఇచ్చుండేవాళ్ళేమో. కానీ ఈయన ముప్పై లక్షలకు ఇస్తాడనుకొని మనం ఇచ్చాం, ఈయన రెండు లక్షల ఎకరాలకు మాత్రమే ఇచ్చాడు. ఇది కాదు మేము ఆశించింది, ఈ నాయకుడిని కాదు మేము నమ్మింది. ఇరిగేషన్ రంగానికి ఆ ప్రభుత్వం పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఈయన రెండు వేల కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు ప్రాజెక్టు మెయింటెనెన్స్ కోసం ఐదు కోట్ల రూపాయలు గేట్ల నిర్వహణకి డబ్బులు ఇవ్వని పర్యవసానం ఒక ప్రాజెక్టే కొట్టుకుపోయింది. నలభై ఆరు విలువైన ప్రాణాలు పోయినాయి, గ్రామాల గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి. ఇప్పటికీ సహాయ పునరావాసాలు ఏర్పాటు కాల అక్కడ.
ఇది కాదు కదా మేము కోరుకుందా ఈ నాయకుడి నుంచి. ఆయన సొంత నియోజకవర్గానికి నీళ్లు అందించే గండికోట రిజర్వాయర్లో రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి, కానీ ఆ రిజర్వాయర్ నుంచి రైతుల పొలాలకి నీళ్లు పారించే కాలువల వ్యవస్థ ఏర్పాటు చేయక ఐదు సంవత్సరాల కాలంలో టైంపాస్ చేసిన కారణంగా ఇప్పటికీ ఆ రిజర్వాయర్ కట్టిన ఫలాలు రైతులకు దక్కట్లా. ఇది కాదు మేము ఆశించింది. కడప జిల్లాలో chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు అధికార బాధ్యతలు చేపట్టినాక మరొకసారి శంకుస్థాపన చేసి, ఏ నాయకుడైనా సరే ఎన్నికలకి ముందు శంకుస్థాపన చేశాడంటే అది అతను ఓటర్లను మభ్యపెట్టడానికి, నేను అధికారంలోకి రాగానే శంకుస్థాపన చేశా, నా హయాంలోనే దీన్ని పూర్తి చేస్తా, పాతిక వేల మందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తా అని చెప్పని వాగ్దానం చేశారు. ఐదేళ్ళు గడిచిపోయింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఇంకొకసారి ఆయనే శంకుస్థాపన చేశారు. ఇది కాదు కదా ప్రజలు ఆశించింది. ఇవాళ రాయలసీమలో కొత్తగా పరిశ్రమలు నెలకొల్పకపోగా, ఇప్పుడు మీది నేటివ్ అనంతపూర్ జిల్లా కదా, దేశంలోనే అతిపెద్ద ఎఫ్డిఐ పెనుగొండ నియోజకవర్గంలో కియా ప్లాంట్ గ్రౌండింగ్ అయింది. అక్కడ లో డెన్సిటీ రెయిన్ఫాల్, అజ్మీర్ తర్వాత అత్యంత లో డెన్సిటీ రెయిన్ఫాల్ ఇండియాలో ఉన్న జిల్లా అనంతపూర్ జిల్లా. అక్కడ వ్యవసాయ పరంగా మహా అయితే కొన్ని చెరువులు నింపడం ద్వారా గొల్లపల్లి రిజర్వాయరు, జీడిపల్లి రిజర్వాయర్ నుంచి కొంత స్థాయి వరకు హార్టికల్చరు ఆ ఉన్న కొద్దిపాటి నీటితోటి డ్రిప్ పరికరాల ద్వారా కొద్దిపాటి హార్టికల్చర్ డెవలప్ చేసుకోవడానికి స్కోప్ ఉంది. మొత్తం జిల్లాని సమగ్రంగా అభివృద్ధి చేయాలి అని అంటే అక్కడున్న వేస్ట్ ల్యాండ్స్ దాన్ని ఉపయోగపెట్టుకొని ఈ కొద్దిపాటి నీటి వనరులతోటి పారిశ్రామికీకరణ ద్వారా మాత్రమే సాధ్యం.
సరే.
మీకు బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంటుంది, దాన్ని సద్వినియోగపరచుకొని ఆ జిల్లాలో పరిశ్రమలు అభివృద్ధి చేస్తున్నట్టయితే వలసలు లేని ఉపాధి కల్పించుకోవడానికి ఆస్కారం ఉండేది. ఈ మధ్యకాలంలో వలస వెళ్తున్న కూలీలు చిక్కబళ్ళాపూర్ దగ్గర యాక్సిడెంట్ జరిగి పన్నెండు మంది చనిపోయారు కదా.
అవును.
అంటే జిల్లాకి జిల్లాలు కర్నూలు కానీ కర్నూలు పార్లమెంటు పరిధిలో ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయం ప్రాంతాల నుంచి ఎట్లా వలసలు వెళ్తున్నారో చూస్తున్నాం. రాయ అనంతపూర్ జిల్లా నుంచి కళ్యాణదుర్గం, రాయదుర్గం,
రాయదుర్గం లేకపోతే బెంగళూరుకి వలస వెళ్ళిపోతున్నారు.
సింగనమల, మడకశిర ఇటువంటి ప్రాంతాల నుంచి బెంగళూరు, కేరళ వరకు కూలీలుగా వలస వెళ్ళిపోతున్నారు.
అవును.
అంటే వ్యవసాయానికి అనువుగా కాని పరిస్థితుల్లో అక్కడ పరిశ్రమలు అభివృద్ధి చేసి ఉన్నట్టయితే ఇంకా మరింత అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉండేది. ఒక్క కియా ప్లాంట్ వల్ల అక్కడ ఆ ప్రాంత ముఖ చిత్రం మారటానికి ఆస్కారం ఏర్పడింది. అక్కడ ఆ కియా యాన్సిలరీ యూనిట్స్ ఎందుకు ఎక్స్ అక్కడ గ్రౌండింగ్ అవ్వలేదు? అక్కడ హిందూపూరు ఎంపీ గోరంట్ల మాధవ్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆ కియా యాజమాన్యాన్ని బెదిరించిన తీరు కారణం కదా. పాలకుడుగా ఒక ప్రాపర్ యాంబియన్స్ బిల్డప్ చేయాల్సిన పాలకుడు దాన్ని విధ్వంసం చేసే ప్రయత్నాలు తన పార్టీ వారి ద్వారానే జరుగుతుంటే దాన్ని అడ్డుకోకపోగా ఆ యాజమాన్యాన్ని మా ఎంపీ పొరపాటు చేశాడు, మీరు మీకు నేను అండదండలు అందిస్తా, మీరు దాన్ని మనసులో పెట్టుకోవద్దు, మీరు ఎలక్ట్రికల్ వెహికల్స్ యూనిట్ దీన్ని ఎక్స్పాన్షన్ ప్లాన్ చేసుకున్నారు, మీకు కావాల్సిన సహకారాన్ని అందిస్తా, మీరు దాన్ని ఇక్కడ గ్రౌండింగ్ చేయండి, మీరు ఈ ప్లాంట్ ఎస్టాబ్లిష్ అయితేనే ఇంతమందికి ఉపాధి దొరికింది, మా ప్రభుత్వానికి ఇంత ఆదాయం వస్తుంది అని చెప్పని వాళ్ళకి నచ్చ చెప్పి ఆ యూనిట్లు గ్రౌండింగ్ అవడానికి ప్రోత్సహించాల్సిన పాలకుడు ఏం చొరవ చూపారు? గత ప్రభుత్వ హయాంలో ఆరు వందల యాభై ఎకరాలు ఎలక్ట్రికల్ వా వాహనాల కోసం భూమి కేటాయింపు జరిగింది. ఇప్పటి వరకు ఆ చొరవ చూపారా? యాన్సిలరీ యూనిట్స్ గ్రౌండింగ్ అయినాయా? Jockey under garment unit Raptadu M L A వాళ్ళని డబ్బులు డిమాండ్ చేసిన పర్యవసానం అది తెలంగాణకు తరలిపోయింది కదా. ఇది కాదు కదా రాయలసీమ ప్రజలు ఆశించింది, ఇటువంటి పాలన కాదు కదా. Kethireddy Venkataramireddy Dharmavaram M L A solar plant establishment కోసం భూములు కేటాయింపు జరిగితే ఆ యాజమాన్యం నుంచి ఆ భూములు తన కుటుంబం పేరున రిజిస్ట్రేషన్ చేయించుకుంటే బెదిరించి ప్లాంట్ గ్రౌండింగ్ అయితే అక్కడ సంపద సృష్టి జరుగుతుంది, కొంతమందికైనా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అసలు ఆ భూములే అధికార పార్టీ ఎమ్మెల్యేలు కొట్టేస్తుంటే మంత్రిగా ఉన్న ఉషశ్రీ చరణ్ వాళ్ళ కుటుంబం ఇంకొక solar plant యాజమాన్యాన్ని బెదిరించి భూములు కొట్టేస్తుంటే అడ్డుకోవాల్సిన పాలకుడు చూస్తా మిన్నకుంటుంటే ఏం కోరి రాయలసీమ నలభై తొమ్మిది సీట్లు జ జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెట్టారు. అక్కడ లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూములు ఉన్నాయి, గతంలో కుంభకోణం జరిగింది, ఇప్పుడు ఎన్సీఎల్టీలో ఆక్షన్కి వచ్చినాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆక్షన్లో ఆ భూములు తీసేసుకొని పది కిలోమీటర్లు నేషనల్ హైవే పొడవునా భూములు ఉన్నాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి బెంగళూరు ఎయిర్పోర్ట్కి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అక్కడ పరిశ్రమలు అంటే ఆరు వందల యాభై ఎకరాల్లో కియా ప్లాంట్ వస్తేనే అక్కడ అంత అభివృద్ధి, అంతమందికి ఉపాధి దక్కితే పన్నెండు వేల ఎకరాలు అది. ఆ పన్నెండు వేల ఎకరాల్లో ఇంకెన్ని పరిశ్రమలు గ్రౌండింగ్ అవడానికి ఆస్కారం ఉంటుంది? ఇప్పటికే బెంగళూరు ఎగ్జాస్ట్ అయిపోయింది, బెంగళూరులో భూమి కొరత ఉంది. అక్కడ అక్కడ నుంచి స్పిల్ ఓవర్ క్రౌడ్ని ఇక్కడికి రప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది, కావాల్సినంత పారిశ్రామికీకరణ పెంచుకోవడానికి ఆస్కారం ఉంది. నేషనల్ హైవే పక్కన, హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే పక్కన ఉంది, పన్నెండు వేల ఎకరాలు విలువైన భూములు ఉన్నాయి. ఆ భూముల్లో ఎన్ని వందల పరిశ్రమలు రప్పించుకోవడానికి ఆస్కారం ఉండేది? మొత్తం రాయలసీమ ముఖ చిత్రం మార్చడానికి ఆస్కారం ఉండేది. కనీసం అనంతపూర్ జిల్లాల నుంచి వలసలు నివారించడానికి ఆస్కారం ఉండేది. ఆ దిశగా అడుగులు పడినాయా? చొరవ చూపించారా? చిత్తూరు జిల్లాలో రిలయన్స్ ఎస్ఈజెడ్ని ఎందుకు ఎలగొట్టారు? ప్రకాశం జిల్లాలో ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల Asian paper pulp unit Ramayapatnam port దగ్గరది ఎందుకు ఎలగొట్టారు? ఎవరు బాధ్యులు? కొత్త పరిశ్రమలు రాకపోగా అమర్రాజా బ్యాటరీస్ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తెలంగాణకు ఎందుకు తరలింది? ఎవరు బాధ్యులు దీనికి? పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకున్న కక్ష సాధింపు చర్యల కారణం కదా. కడప జిల్లాలో ఉన్న జువారీ సిమెంట్ని మూసేయించడానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఎందుకు ప్రయత్నం చేశారు? ఇది కాదు రాయలసీమ ప్రజలు ఆశించింది. రాయలసీమ యువత, రాయలసీమ ప్రజలు, రాయలసీమ రైతాంగం ఒక హై ఎక్స్పెక్టేషన్తో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారు.
ఇవాళ ఒక రకమైన విరక్తి భావం నెలకొంది. ఇది కాదు మనం ఆశించింది, ఈ నాయకుడిని కాదు మనం కోరుకుంది, ఇటువంటి పాలన కాదు మనం ఎక్స్పెక్ట్ చేసిందని చెప్పని ఇవాళ రాయలసీమ ప్రజలు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటున్నారు. ఆయన ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అది వాటి కోసం అక్కడ ఐదు వేల రూపాయలు ఇచ్చాడు, పదివేల రూపాయలు ఇచ్చాడు.
అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ వచ్చి ఫ్రీగా డబ్బులు ఇస్తే ప్రజలు ఈజీగా ఓట్లు వేస్తారు అంటే దానికి అలవాటు పడిపోతారు. సంవత్సరంలో ఒక్కొక్క అకౌంట్లో పదివేలు లక్ష పడుతున్నాయి కదా సార్, అందరికీ కూడా ఫ్రీగా పడుతున్నాయి. సో వాటికి అలవాటు పడిపోయి మళ్ళీ అవి రాకుండా పోతాయేమో ప్రభుత్వం మారితే, సో ఈ ప్రభుత్వం వస్తే మాకు ఫ్రీగా డబ్బులు వస్తాయి, అందుకే మేము ప్రజలకు అలవాటు చేసామన్న కాన్సెప్ట్లో కూడా వైసీపీ ప్రభుత్వం ఉందని కూడా కొంతమంది అంటున్నారు. అలా ఉండొచ్చు కదా కొంతమంది.
ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటి అంటే, సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారితో మొదలుగాల. ఇవాళ ఆయన అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నా అని చెప్పని చెప్తున్నారు. ఫీజు రీఎంబర్స్మెంట్ని స్టూడెంట్ ఏ కాలేజీలో చదువుకుంటున్నాడో ఆ కాలేజీకి గత ప్రభుత్వాలు ఇచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విద్యా దీవెన అని పేరు పెట్టి దాన్ని తల్లుల అకౌంట్లో వేస్తున్నాడు.
అవును.
అది కాలేజీకి వెళ్ళాల్సిన డబ్బులు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న అన్ని సంక్షేమ పథకాలు ఆ కుటుంబానికి డైరెక్ట్గా దక్కే కాదు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారితో మొదలు కాల. ఇవాళ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండో తారీఖు ఎలక్షన్ జరిగింది. జనవరిలో chandrababu naidu గారు అప్పటి వరకు అమల్లో ఉన్న వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలు చేశారు. ఫిబ్రవరి నెలలో తొంభై మూడు లక్షల మంది డ్వాక్రా మహిళలకి ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున పసుపు కుంకుమ పేరిట డబ్బులు ఇచ్చారు.
అవును, ఇచ్చారు.
మార్చి నెలలో ప్రతి రైతు అకౌంట్లో అన్నదాత సుఖీభవ అని చెప్పని పదిహేను వేల రూపాయలు డబ్బులు వేశారు. ప్రజలు పరిగణలోకి తీసుకున్నారా వాటిని? ఇరవై మూడు స్థానాలకు పరిమితం చేశారు. ప్రజలకి అన్ని సందర్భాల్లో సంక్షేమ పథకాలు ఒక్కటే వాళ్ళ జీవితానికి స్థిరత్వాన్ని ఇవ్వవు. ప్రజలు ఆశించేది మెరుగైన శాంతి భద్రతలు ఉండాలి, మా ఆస్తులకి విలువ ఉండాలి, మా బిడ్డలకి మంచి భవిష్యత్తు కావాలి, మా మహిళలకి భద్రత కావాలి, ప్రాపర్ సివిక్ కమ్యూనిటీస్ ఉండాలి, సరసమైన ధరకి కరెంటు సరఫరా జరగాలి, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఉండాలి, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి, పెట్రోల్ డీజిల్ ధరలు సరసమైన ధరకు దక్కాలి. ఇవన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకుంటారు. ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్యారంటీ ఇచ్చారు? ఇవాళ యువతకి వాళ్ళ భవిష్యత్తు గురించి అష్యూరెన్స్ ఉందా? ఉపాధి అవకాశాలు దక్కుతున్నాయా?
ఉద్యోగ క్యాలెండరే రిలీజ్ అవ్వలేదు సార్ ఇంతవరకు.
పారిశ్రామికీకరణ పారిశ్రామికీకరణ జరుగుతుందా? ఏం వాగ్దానాలు ఆయన ఏం చేశారు? నేను మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, ప్రత్యేక హోదా సాధిస్తా, పదమూడు జిల్లాని పదమూడు హైదరాబాద్కు అభివృద్ధి చేస్తా అన్నారు. ఒక్క హైదరాబాద్నైనా అభివృద్ధి చేసే ప్రయత్నం చేశారా? పదమూడు జిల్లాలను వదిలేసి ఒక్క జిల్లానైనా, ఆయన సొంత జిల్లానైనా, ఆయన సొంత నియోజకవర్గాన్నైనా ఆ స్థాయిలో అభివృద్ధి చేశారా? ఆ ఉపాధి కల్పన దిశగా ఏ చొరవ చూపించారు? ఇది కాదు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఆశించింది ప్రజలు. నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విఫల ప్రయోగంగా రాయలసీమ ప్రజల ముందు నిలబడున్నారు. ఇటువంటి నేపథ్యంలో అన్ని అంశాలని ప్రజల పరిగణలోకి తీసుకుంటారు. ఒక్క సంక్షేమం మాత్రమే అనుకుంటే ఏ ప్రభుత్వం సంక్షేమాన్ని అమలుపరచాలా? సంక్షేమం ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో పెన్షన్ మొదలుపెట్టారు. అది ఈనాటికి మూడు వేల రూపాయలకి చేరింది. జగన్మోహన్ రెడ్డి గారికి ముందు సంక్షేమం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సంక్షేమం ఉంటుంది. సంక్షేమం ఒక్కటే ప్రాతిపదికగా ప్రజలు ఓట్లేస్తారు అనుకుంటే హుజూరాబాద్ ఉప ఎన్నిక జరిగింది. ఈటల రాజేందర్ గారిని ఓడించాలి అని చెప్పని కేసీఆర్ గారు ఒక్క అసెంబ్లీ నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు దళిత బంధు అని చెప్పని ఒక్కొక్క మండలానికి ఐదు వందల కోట్ల రూపాయల చొప్పున నాలుగు మండలాలకి నాలుగు ఐదు వందల కోట్లు విడుదల చేశారు. ప్రజలు ముప్పై వేల ఓట్లతో ఈటల రాజేందర్ గారిని నెగ్గించారు.
అవును.
అంటే సంక్షేమాన్ని ఒక్కదాన్నే ప్రజలు పరిగణలోకి తీసుకోరు. సమగ్రాభివృద్ధి సై సైమల్టేనియస్గా వెల్ఫేర్తో పాటుగా డెవలప్మెంట్ కూడా జరగాలి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ ఆస్తులకి రక్షణ ఉండాలి, వాళ్ళ ఉపాధి సక్సెస్ఫుల్గా కొనసాగుతుండాలి, ప్రాపర్ యాంబియన్స్, లివబుల్ కండిషన్స్ ఉండాలి. ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తారు, పరిగణలోకి తీసుకుంటారు.